Red టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
దుండిగల్లోని MLR ఇన్స్టిట్యూషన్స్లో ఇప్పుడు కూల్చివేతలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ మొత్తం క్రౌడ్ ఉన్నారు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే మాజీ మంత్రి malla reddy అల్లుడు అలాగే కొడుకు కూడా ఇక్కడ ఉన్నారు. అయితే స్టే ఆర్డర్ వచ్చినప్పటికీ ఇక్కడ కూల్చివేతలు కంటిన్యూ చేస్తున్నారని కూడా అంటున్నారు. సో వాళ్ళని ఒకసారి మాట్లాడించి ప్రయత్నం చేద్దాం. అంటే ఒక చిన్న చెరువుని ఆక్రమించారు అని చెప్పేసి కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. అయితే సార్, ఏం జరుగుతుంది సార్? అంటే ఇప్పుడు ఈ కూల్చివేతలకు గల కారణాలు ఏంటి?
Is the right person అమ్మా. M R O is the right person, you ask him.
అంటే మీకు నోటీసులు ఇచ్చి ఉంటారు కదా సార్, నోటీసులు ఇచ్చినప్పటి
Everything he will tell you, whatever has to be. నీకు ఏమేమి కావాలనో అంతా ఎంఆర్ఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, స్టే ఆర్డర్ ఇచ్చినాక కూడా కొడుతున్న అధికారులను అడగండి.
సో ఇక్కడ మొత్తానికి అక్రమ కట్టడం అని చెప్పేసి ఇక్కడ కూలగొట్టడం జరుగుతుంది. అయితే ఈ కూలగొట్టడం ఎందుకు అని అంటే చిన్న దామెర చెరువు ప్లేస్ని ఆక్రమించారు అని చెప్పేసి ఇదంతా ఈ ప్లేస్ని మొత్తం కూలగొట్టడానికైతే పొద్దు ఇవాళ మార్నింగ్ నుంచి మొత్తం భారీ బందో బందోబస్తుతో ఇక్కడ పోలీసులు మొత్తం ఎంఆర్ఓలు, రెవెన్యూ శాఖ వాళ్ళందరూ వచ్చి ఈ నోటీసులు కూడా ఇచ్చాము, వాటికి రెస్పాండ్ అయ్యాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఈవెన్ అల్లుడు malla reddy అల్లుడు కూడా ఓ మాట అంటున్నారు, అంటే మేము అన్నింటికీ రెస్పాండ్ అయ్యాము కానీ ఇప్పటి వరకు అంటే మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అంటున్నారు. మేము నోటీసులు ఇచ్చాము కానీ ఇంకా రెస్పాన్స్ రాలేదు కాబట్టి మేము ఈ దీన్ని కూలగొడుతున్నాము అని చెప్పేసి అంటున్నారు. దీనికి మొత్తానికి దాదాపు పొద్దున కూడా చూసాము, చాలామంది విద్యార్థులు, సిబ్బంది, కాలేజ్ సిబ్బంది, విద్యార్థులు కూడా వచ్చి ఇక్కడ మొత్తం ఆపడానికి ప్రయత్నాలు చేశారు. మళ్ళీ బందోబస్తు దిగడంతో అంటే పోలీసులు వచ్చి వీళ్ళని ఆపడంతో ఇక దానికి కొనసాగించారు. అయితే ఇప్పటికైతే కోర్టు నుంచి అంటే ఇప్పుడు revanth reddy సలహాదారుతో చర్చలు జరిపారు malla reddy. అయితే దీనికి సంబంధించి ఇప్పటికైతే కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నాం, lunch motion period lunch motion పీరియడ్లో బ్రేక్ ఇచ్చారు కాబట్టి సో స్టే అయితే తెచ్చుకున్నాం. ఈ స్టే కోసం ఇప్పుడు దీన్ని ఆపాలి అని చెప్పేసి ఇందాక మర్రి చెన్నారెడ్డి మర్రి లక్ష్మి రాజశేఖర్ రెడ్డి కూడా అన్నారు. సో అంటే ఇప్పటికైతే కూల్ కూల్చడం ఆపండి, మేము ఎలాంటి ఇబ్బందులు పెట్టాము, కూల్చుకుంటే కూల్చుకోండి, కానీ ఇప్పటికైతే కోర్టు నుంచి స్టే వచ్చింది, ఈ స్టే వచ్చినందుకన్నా ఇప్పుడు మీరు ఆపాలి అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పుడు దీ ఇప్పుడు ఇదంతా ఈ సిచ్యువేషన్ అంతా మనం చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే, అంటే ఇప్పుడు గత కొన్ని రోజులుగా లాస్ట్ ఇయర్ కూడా చూసాము, malla reddy పైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగాయి. దాంట్లో కూడా ఇప్పటికీ కేసులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది అంటారు, నా పైన క్లీన్ షీట్ ఇచ్చారు అని చెప్పేసి malla reddy అంటారు. అలాగే malla reddyకి సంబంధించి ఎప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారే malla reddy అంటే పూలమ్మినా పాలమ్మినా ఎవరు నన్ను లేపలే నేనే లేచినా అని చెప్పేసి అంటారు. సో ఇప్పుడు ఆయన ఆయనకు సంబంధించి ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉంది. అయితే మల్కాజ్గిరి ఎమ్మెల్యే marri rajasekhar reddy కూడా దీనికి సంబంధించి ఇప్పటికైతే మేము కోర్టు స్టే తెచ్చుకున్నాం కాబట్టి కూల్చివేతలు ఆపాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఇది మాత్రం చిన్న దామెర చెరువుకు సంబంధించి ఇది అక్రమ కట్టడం అని చెప్పేసి దీన్ని ఆపు ఆప మేము దీన్ని ఆపమని చెప్పేసి కూడా అన్నారు. సో ఎనీవే ఇప్పటికైతే దీన్ని ఆపారు. ఇంకా ఇప్పుడు ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూడాలి. అంటే ఒక పక్క malla reddy malla reddy కుటుంబ సభ్యులు కూడా ఒక మాట అంటున్నారు. ఏంటి అంటే ఆయన అనుచరులు ఈవెన్ కాంగ్రెస్ దీనిపైన బాగా ఏమంటారు పగబట్టి ఇదంతా చేస్తున్నది అని చెప్పేసి రైట్స్ కానీ ఇప్పుడు దేనికి ఇప్పుడు ప్రతిదీ రైట్సే కానీ కాలేజెస్ అక్రమ కట్టడాలు కానీ భూ కబ్జాలు కానీ అన్నీ malla reddy మీద పగతో చేస్తున్నదే అని చెప్పేసి ఆయన అనుచరులు అంటున్నారు. సో చూద్దాం అంటే ముందు ముందు ఏం జరుగుతుంది అనేది. అంటే మరి ఇది దీనికి పర్మిషన్ లేదని అధికారులు అంటున్నారు, పర్మిషన్ ఉంది అని చెప్పేసి marri rajasekhar reddy అంటున్నారు. మరి ఏ ఏం జరగబోతోంది అనేది మనం ముందు ముందు చూడాల్సిందే. ఇప్పుడు ఈ స్టే ఎన్ని రోజులు, ఎంతకాలం, ఎంతసేపు అనేది మనకు కూడా తెలియదు కాబట్టి సో ఏం జరుగుతుంది అనేది మనం ముందు ముందు చూడాలి.